ఒక దేశం ఒక ఎన్నిక కేంద్రం ప్రతిపాదనపై పూర్తి వివరాలు. స్వాగతం మీ అందరికీ. ఈరోజు మనం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఒక దేశం ఒక ఎన్నిక ప్రతిపాదన గురించి మాట్లాడబోతున్నాం.
ఒక దేశం ఒక ఎన్నిక, ఒక దేశం ఒక ఎన్నిక, ఒక దేశం ఒక ఎన్నిక కల సాక్షిగా జననీతి మార్గమా, ఆశారాగమా, పరిపాలన మార్గం గమనించు జనం, వాటికి సరిదిద్దుదాం అనేది లక్ష్యం.
కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనను అమలు చేయడానికి ఎందుకు ప్రణాళికలు వేస్తోంది? దీనివల్ల దేశ ప్రజలకు ఏమి ప్రయోజనాలు ఉంటాయి? ఇప్పుడు వీటిపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఒక దేశం ఒక ఎన్నిక అంటే ఏమిటి? ఒక దేశం ఒక ఎన్నిక అంటే దేశంలో పార్లమెంట్, అసెంబ్లీ మరియు స్థానిక ఎన్నికలు అన్నీ ఒకేసారి నిర్వహించడం. ప్రస్తుతం వేర్వేరు రాష్ట్రాల్లో వేర్వేరు సమయాల్లో ఎన్నికలు జరుగుతుంటాయి. ఇది ఒక రకంగా ఖర్చును తగ్గించడమే కాకుండా పరిపాలనలో సమయం ఆదా చేయడమేనని ఈ ప్రతిపాదన పేర్కొంటుంది. ప్రతిపాదన వెనుక కారణాలు. 1. నిరంతర ఎన్నికల సమస్య. ప్రస్తుతం వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగటం వల్ల ప్రభుత్వం నిరంతరం ఎన్నికల ప్రచారంలో ఉంటుంది. పరిపాలనా పనులు అవ్యవస్థితంగా జరుగుతాయి. 2. ఆర్థిక లాభాలు. ఎన్నికలకు భారీగా ఖర్చు అవుతుంటుంది. ఒకేసారి అన్ని ఎన్నికలు నిర్వహించడం వల్ల ఖర్చు తగ్గుతుంది. 3. వ్యవస్థలో స్థిరత్వం. ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశవ్యాప్తంగా పరిపాలనలో స్థిరత్వం వస్తుంది. చట్టాల అమలు వేగవంతం అవుతాయి. ప్రతిపాదనపై రాజకీయ పార్టీల అభిప్రాయాలు.
రాజకీయాల పోరాటం నిలిపి ప్రజా సంకల్పం గెలిపించాలి. ఒక దేశం ఒక ఎన్నిక కల సాక్షిగా జననీతి మార్గమా, ఆశారాగమా.
ఈ ప్రతిపాదనపై రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. కేంద్రంలోని బీజేపీ పార్టీ ఈ ప్రతిపాదనను సమర్థిస్తోంది. దీనివల్ల పరిపాలనా సమయం ఆదా అవుతుందని పేర్కొంటున్నారు. అయితే ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్, ఈ ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నాయి.
రాష్ట్రాల స్వతంత్రతకు ఇది హాని కలిగిస్తుందని, ప్రజాస్వామ్యానికి ముప్పు అని అభిప్రాయపడుతున్నారు. అమలు ఎలా జరుగుతుంది? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో ఒక కమిటీని నియమించారు. దీనిని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో నిర్వహిస్తున్నారు. ఈ కమిటీ ఒక దేశం, ఒక ఎన్నిక పద్ధతిని ఎలా అమలు చేయాలి అనే విషయంపై అధ్యయనం చేసి కేంద్రానికి సిఫారసులు అందిస్తారు. ప్రయోజనాలు మరియు అవరోధాలు. 1. ప్రయోజనాలు. ఎన్నికల ఖర్చు తగ్గడం, పరిపాలనా సౌలభ్యం, రాజకీయ స్థిరత్వం. 2. అవరోధాలు. రాష్ట్ర ప్రభుత్వాల ప్రతిపక్షం. వేర్వేరు రాష్ట్రాల్లో విభిన్న రాజకీయ పరిస్థితులు ఉండడం. ప్రాథమిక చట్ట సంస్కరణలు చేయడం అవసరం. సంపూర్ణ సమాధానం. మొత్తానికి ఒక దేశం, ఒక ఎన్నిక ప్రతిపాదన దేశంలో ఎన్నికల విధానాన్ని మారుస్తుంది. ఇది ప్రయోజనాలు ఉంటుందని కేంద్రం నమ్ముతున్నప్పటికీ ప్రతిపక్షాలు దీనిపై గంభీరంగా చర్చించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతిపాదన అమలుకి ముందు ఇంకా చాలా మార్పులు జరగవచ్చు. చట్ట సంస్కరణలు అవసరం. ఒక దేశం, ఒక ఎన్నిక అమలుకు భారత రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుత ఎన్నికల షెడ్యూల్స్, అసెంబ్లీ పరిధులు మరియు పార్లమెంటరీ చట్టాలు అన్ని రాష్ట్రాల పాలన విధానాలపై ఆధారపడి ఉంటాయి. ఈ మార్పులను సమర్థవంతంగా అమలు చేయడానికి పార్లమెంటులో చర్చలు జరగాల్సి ఉంటుంది. అలాగే 1950లలో ఈ విధానం అమల్లో ఉండటం, కానీ ఆ తర్వాత విస్తృత ఎన్నికల షెడ్యూల్స్ ఏర్పడటం గురించి చర్చిస్తున్నారు. జనాభా మరియు ప్రజాస్వామ్యంపై ప్రభావం. భారతదేశం వంటి విశాల జనాభా కలిగిన దేశంలో ఒకేసారి అన్ని స్థాయిల ఎన్నికలు జరపడం ప్రజాస్వామ్యానికి సరైన విధానమా అన్న చర్చ కూడా ఉంది. వేర్వేరు ప్రాంతాల రాజకీయ అవసరాలు విభిన్నంగా ఉండవచ్చు. వాటిని ఒకే సమయంలో నిర్వహించడం సవాలుగా మారవచ్చు. సమాచారంపై ప్రజా దృష్టి. ఈ ప్రతిపాదనపై మీ అభిప్రాయాల కోసం కామెంట్లలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.